నెల్లూరు జిల్లాలో రౌడీ గ్యాంగ్లు ఏర్పాటు చేసింది రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధరెడ్డి అని మాజీ మంత్రి కాకాని గౌతమ్ రెడ్డి అన్నారు ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రౌడీ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం ఇరుక్కుందని దాని నుండి బయటకు వచ్చేందుకు డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారని అన్నారు పెరోల్ వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయిన తర్వాత నిందలు వైసీపీ మీద మోపుతున్నారని ఆయన ఆరోపించారు కోటం రెడ్డిపై వచ్చిన వీడియోలో ఉన్న జగదీష్ మహేష్ వినీతులు కోటం రెడ్డికి అత్యంత సన్నిహితులని ఆయన తెలిపారు దాగి రొమ్ము గుద్దేటువంటి విధంగా తయారైనటువంటి నాటకాల రాయులు అందరూ రకరకాలైనటువంటి నాటకాలు డ్రామాలు వేస్తా దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడప్పుడు చూస్తాం ఒరే నాయన అసలు ఈ రాష్ట్రంలో ఇంత ఉత్తమ శాసన సభ్యులు ఉన్నారా ఏమంటారు ఎవరు జోలికి పోకూడదు నేను రౌడీజానికి వ్యతిరేకం కక్ష సాధింపులకు అని ఉన్న వాళ్ళని లేని వాళ్ళని తీసుకెళ్ళి కేసుల్లో పెట్టి వాళ్ళని ఎదురులేస్తే వాళ్ళు ఎక్కడుండో ఏ విధంగా ఉండరు ఏ తింటున్నారు ఏడమనుకుంటున్నారు వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలా ఎవరిని ఏ కేసులో ఇరికించాలని ఆలోచన చేసేటువంటి మీరు క్షణం తీరిక లేకుండా గడిపేటువంటి రూరల్ ఎమ్మెల్యే ఈరోజు మాకు అటువంటి ఆలోచనే లేదు అని చెప్పి చెప్పి పత్రికల ముందు మీడియా ముందు చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు మీరు పైకి రకరకాలైనటువంటి నీతులు మాట్లాడుతున్నారు విమర్శలు చేస్తున్నారు రాజకీయాల్లో నీచాలు మరిచి మాట్లాడుతున్నారు నేను అనుకుంటున్నా రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచేటువంటి వాడికి కూడా కనుక చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇస్తే జిల్లాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డికి వస్తుంది ఎమ్మెల్యే ఏమి లేదు నీతి నియమాలు అవసరం లేదు అడ్డగోలుగా మాట్లాడడం అడ్డగోలు వ్యవహారాలు నడపడం వీటికి సంబంధించి ఎవరోనంటే ఈరోజు నేను అడుగుతున్నా నెల్లూరులో రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి గ్యాంగులను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పాలన వచ్చిన తర్వాత కదా నెల్లూరులో ఈ కల్చర్ రావడం ఇన్ని హత్యలు ఎప్పుడైనా నెల్లూరులో జరిగాయా గత ప్రభుత్వం ఏదైనా హత్యలు జరిగాయా ఈరోజు నిద్ర లేస్తే పత్రిక తీయాలంటేనే భయమేస్తుంది ఎక్కడ ఎవరిని చంపేశారో తెలియటం లేదు ఏ రోజైనా పేపర్ తెరిస్తే రక్త శక్తం తప్ప ఏ రోజైనా సరే ఇటువంటి పరిస్థితులు మనం ఈ జిల్లాలో చూసామా రోజు నేను అడుగుతున్నాం మీకు ఉద్దేశం ఏంటి ఓ పెరోల్ విషయం ఆ శ్రీకాంత్ అనేటువంటి రౌడీ రౌడీషెట్కి సంబంధించినటువంటి పెరోల్ విషయం అడ్డంగా బుక్ అయ్యారు దాని నుంచి రావడానికి ఒక డైవర్షను మీ పార్టీ మీరు పడిన మాకు ఇబ్బందులే మీరు రకరకాలైనటువంటి డ్రామాలు వేస్తున్నారు రకరకాలైనటువంటి నాటకాలు ఆడుతున్నారు మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే మాకు సంబంధం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో మర్డర్ చేస్తానన్నారు నేను దానికి సిద్ధంగా ఉన్నాను దీనికి సిద్ధంగా ఉన్నానంటే నీ అంతటి మీరు డ్రామాలు ఆడుకుంటా మీ అంతటి మీరు అన్నీ చేసుకుంటా ఆ గ్యాంగుల మధ్య గొడవలు పెట్టి గుత్తాధిపత్యం కోసం మీరు పోకలాడతా ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరో ఈరోజు నేను అడుగుతున్నా పెరోల్ మీ ప్రభుత్వంలో వచ్చింది పెరోల్ దానికి సంబంధం చెప్పండి సమాధానం చెప్పండి ఎవరిచ్చారు పెరోల్ మీ హోంమంత్రి సంతకం పెట్టిందా లేదా ఎవరు చెప్తే మీ హోంమంత్రి సంతకం పెట్టింది మీరేం చెప్తున్నారు నేను లెటర్ ఇచ్చాను ఆ లెటర్ రిజెక్ట్ చేశాను నువ్వు లెటర్ ఇస్తే ఆ లెటర్ రిజెక్ట్ అయితే ఈ ప్రభుత్వంలో ఈ హోం మంత్రి ఆ పెరుగు ఏమి తీసుకొని సంతకం పెట్టింది ఎవరు వాళ్ళ సంతకం పెట్టింది ఎవరి ప్రభులంతో సంతకం పెట్టింది ఎవరు ప్రలోహం పెడితే సంతకం పెట్టింది దానికి సమాధానం లేదు ఆమెదో మాట్లాడుతుందో రకరకాలుగా సంతకం పెట్టింది మీరు పెరుగు ఇచ్చింది మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మీరు దానికి సంబంధించి అడ్డంగా బుక్ అయ్యి అడ్డంగా దొరికి దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా దాని మీద మరలా ఈరోజు కొత్త డ్రామా తీసుకొచ్చి ఆ కొత్త డ్రామాలో సంబంధం లేనటువంటి వ్యక్తులు సంబంధం లేనటువంటి పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందని మాట్లాడడం అనేటువంటిది ఎంత సిగ్గు చేయడం విషయం ఒకసారి ఆలోచన చేయండి ఈరోజు మేము మాట్లాడుతున్నాం బాబు ఒకసారి ఆమె చేయండి ఆ వీడియోలో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాం మీకు ఆ ఫోటోలన్నీ చూడండి వాళ్ళందరూ కోటం రెడ్డి ఇష్యూలా కాదా మీతో కాగినటువంటి వ్యక్తులా కాదా ఒకసారి చూపించండి ఆ ఫోటోలు వాళ్ళ పేర్లు వినీత్ జగదీషు మహేష్ అని చెప్పి చెప్పొచ్చే వాళ్ళందరూ ఫోటోలు చూపించాను వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరితో సంబంధం ఉంది వాళ్ళందరూ ఎవరితో అంటగాగారు ఎవరి దగ్గర తిరిగారు ఇవన్నీ సాక్ష్యాలు కదా వాళ్ళంతా మీతో తిరిగినటువంటి వ్యక్తులు కదా ఈరోజు మీరేదో మా మీద హత్యా ప్రయత్నం జరిగిందని మీరు మాట్లాడుతున్నారో ఆ వ్యక్తులందరూ ఎవరితో తిరిగారు ఎవరితో అంటగాగారు ఎవరి ఆదేశాల మీద వాళ్ళు రౌడీలుగా విచ్చని వీడిగా చెలరేకపోయారు ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో కాబట్టి అడ్డంగా దొరికిపోయిన తర్వాత దాని నుంచి తప్పించుకోవడానికి ఈ రోజు మీరు డ్రామాలు ఆడతా అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని మా నాయకుడిని తీసుకొచ్చి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మేము చెప్తాం మీరు ఇటువంటి డ్రామాలు నాటకాలు గతంలో ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించలేదే మీ అరాచకాలకు అడ్డుకట్ట వేశాడే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గరికి మీరు వెళ్తే నేరుగా మీ మీద కేసు పెట్టించాడు ఆ రోజు కేసు పెట్టించి మీ మీద ఆ రోజు కోర్టు దాకా తీసుకువెళ్లారే చంద్రబాబు నాయుడుకి ఆ ధైర్యం లేదే ఎవరు పెరోలు ఇప్పించారు ఎవరు బాధ్యత వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం అనేటువంటి ఆలోచన లేదే ఈరోజు ఈ రౌడీ గ్యాంగ్ ని పెంచి పోషించినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఒక్క నిమిషంలో సమాధానం చెప్పగలరు ఒక పోలీసు ఎంక్వైరీ ఎవరున్నా ఇటున్నటువంటి ఇప్పుడున్నటువంటి అసమర్థుడైనటువంటి ఎస్పీ కాదు ఏదైనా సమర్థవంతమైనటువంటి వాళ్ళని ఒక టీంని ఏర్పాటు చేస్తే ఈ రౌడీ గ్యాంగ్లు వెనక ఎవరున్నారు ఈ పెరుగులు కథ ఏంది ఈ రౌడీలకు సంబంధించినటువంటి వీళ్ళు ఎవరితో అంటగాకారు వీళ్ళకి సంబంధాలు ఏమున్నాయి మీ తరలేసే వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఈ జిల్లాలో అనేటువంటి విషయాల మీద స్పష్టత వస్తుంది కదా ప్రభుత్వం మీదే కదా మీ చేతుల్లోనే ఉంది కదా వాటన్నిటిని పక్కన పెట్టి మీరు చేసినటువంటి మీ పార్టీలో చేసినటువంటి వాటిని తప్పులని పక్కన పెట్టి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి మా పార్టీని గురించి మాట్లాడడం అనేటువంటిది ఎంత ప్రజలు చేసేకుంటారు ప్రజలు ఎంత చీకొడతారు అనేటువంటి విషయం కూడా లేదు అందుకనే ఉన్నప్పుడు ఇటువంటి పరిపాలన లేదు శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగం మీదకి పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విచారాన్ని జరుపుతున్నాడు డీజీపీకి చెప్పాడు డీజీపీ ఆయన ఢిల్లీకి వెళ్తూ డీజీపీని నేను సాయంకాలం వచ్చే లోపల విచారణ పూర్తి చేసి నాకు చెప్పండి అన్నాడు విచారణ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం మీద శ్రీధర్ రెడ్డిపై దాడి చేసింది వాస్తవం అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే కేసు బుక్ చేసి అరెస్ట్ చేయండి అన్నాడు కేసు బుక్ చేసి ఆ రోజు ఎస్పీకి ఇచ్చారు అరెస్ట్ చేశారు ఆ రోజు అటువంటి పరిస్థితులు జరిగాయి తర్వాత మీరు బాధపడ్డారు ఏమని నన్నే అరెస్ట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ నుంచి నేను వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు భయపడలేదే బాధపడలేదే చట్టం ముందు అందరూ సమానమేనని వ్యవహరించాడు తప్ప ఈ రోజు చంద్రబాబు నాయుడు లాగా నా పార్టీలో ఉంటే ఒక ఎత్తు నా పార్టీలో లేకపోతే మరొక ఎత్తు అని చెప్పి చెప్పి ఏ రోజున్నా వ్యవహరించాడా అటువంటి పరిస్థితి లేదే అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడేటువంటి హక్కు అర్హత మీకు ఎక్కడుంది అని చెప్పి నేను అడుగుతున్నాను వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మీకు లేదా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి ఈరోజు నెల్లూరులో ఏ విధంగా ఉంది అసలు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది ఎంత అసహ్యంగా ఉంది ఈరోజు చూస్తే ప్రతి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యేది ఎక్కడ లేనటువంటి అక్రమాలుగా పాల్పడేది దొంగ కేసులు పెట్టేది ఆ దొంగ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇరికించేది ఇదే కదా మీ పని తప్పులు చేసేది మీరు పాపం శిక్షమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను వాళ్ళ మీద వరుసగా సంబంధం లేనటువంటి వ్యక్తులు లేనటువంటి వాళ్ళందరి మీద ఎవరైతే మీకు కక్ష బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ వెళ్ళిపోవాలా ప్రభాకర్ రావు వెళ్లిపోవాలి ఎన్నిసార్లు పోయి వస్తున్నా మరలా మరలా వాళ్ళ మీద కేసులు పెట్టి మరలా మీడియా ముందు మాత్రం కక్ష సాధింపులకు నేను వ్యతిరేకం దయచేసి ఎవరు కక్ష సాధింపులకు పాల్పడవద్దు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నువ్వు చెప్తున్నావు నెల్లూరు నేను డిమాండ్ చేస్తున్నా పెరోల్ విషయం కానీ ఈ మర్డర్ విషయం కానీ సిబిఐకి అప్పు చెప్పండి మీ ప్రభుత్వం చేయలేదు మీకు చేత కాదు మీ వల్ల కాదు శ్రీధర్ రెడ్డిని పద్ధతి మార్చుకో దీని మీద వాస్తవాలు బయటపడాలంటే ఏ సీబీఐ విచారానికి సిద్ధపడు వేసి నువ్వు వెళ్ళి ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు ఒప్పుకోకపోయినా నువ్వు కోర్టులో కేసు వేసి నా మీద హత్యా ప్రయత్నం జరిగింది ఈ ప్రభుత్వం సరిగ్గా చేయడం లేదా నువ్వే మాట్లాడావు ఎస్పీ డౌన్ డౌన్ అనిపించావు ఎస్పీని సస్పెండ్ చేయాలనిపించావు మీ వాళ్ళ చేత అందుకని ఈ ఎస్బీఐ మీద మీకు లేదు మాకు నమ్మకం లేదు ఎవరికి ప్రజలకి నమ్మకం లేదు కాబట్టి సిబిఐ లాంటి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత దర్యాప్తు చేస్తే వాస్తవాలు వెరుగు చూస్తాయి ఒకవేళ ఇది నీ డ్రామాలు కాకుండా నిజంగానే నీ మీద హత్యా ప్రయత్నం జరిగితే అటువంటి వాటిలకు అడ్డుకట్టు వేసేటువంటి పరిస్థితి కూడా ఏర్పా